అందరికీ నమస్తే. సంస్కృత సంధికి చెందిన సవర్ణదీర్ఘసంధి గురించి మనం సూత్రీకరణ పద్ధతిన నేర్చుకుందాం. అంటే మొదట సూత్రము, ఆ తర్వాత ఉదాహరణలు. ఇక్కడ సూత్రం ఆయి ఊరులకు అవే అచ్చులు అంటే సవర్ణాచ్చులు, అంటే అదే రకమైన అచ్చులు అని, ఒకే రకమైన పరమైతే వాటి దీర్ఘాలు ఏకాదేశంగా రావడమే సవర్ణ దీర్ఘ సంధి. అంటే ఆకు ఆ కానీ ఆ కానీ, ఈకి ఈ కానీ ఈ కానీ, ఊకు ఊ కానీ ఊ కానీ అలా. మరి సూత్రం చెప్పుకున్నాం, ఉదాహరణలు చూద్దాం. ప్రళయ ప్లస్ అగ్ని, ప్రళయాగ్ని. చూడండి దీర్ఘం వచ్చింది. యాలో మనకు ఆకు ఆనే పరమైంది కానీ దీర్ఘం వచ్చింది. గౌరీ ప్లస్ ఈశ, గౌరీశ. ఇక్కడ ఈకి రెండో ఈ పరమైంది. హ్రస్వమైన రావచ్చు, దీర్ఘమైన రావచ్చు అన్నాం కదా, అలా. భాను ప్లస్ ఉదయం, భానోదయం. ఊకి ఊనే పరమైంది. పితృ ప్లస్ రుణం, పితృణం. రూకి రూ పరమైంది. అంటే అన్ని ఉదాహరణల్లో కూడా మనకి హ్రస్వమైన రావచ్చు, దీర్ఘమైన రావచ్చు, కానీ చివరికి పదంలో మాత్రం దీర్ఘమే ఏకాదేశంగా వస్తుంది. ఇది మనకు ఇవాల్టి వీడియో. ఫుల్ వీడియో కింద ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. Thanks for watching.